చూశాను నేను. 140 రూపాయలకి ఏం మిగులుతుందని చూస్తే లోపల ఐటమ్స్ కూడా ఫ్రెష్గా మంచి రైసు, మంచి మెటీరియల్, మంచి చికెన్ ముక్కలు వేసి వాస్తవంగా దాంట్లో పెద్ద మార్జిన్ ఉంది. అడిగాను నేను, మీరు ఎలా ఇవ్వగలరంటే, లేదు సార్, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను వ్యాపారం చేశాను. దీనికి అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రహదారి సెంటర్లో స్టార్ట్ చేశాను. ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలి. అంటే తక్కువ ధర ఏదో నాణ్యత లేదు కాదు, 100%. చాలామంది అధికారులు చెప్తారు హోటల్లో ఫుడ్ బాగుండదు, హోటల్లో బాగా బాగా చేయటని చెప్పి. నెల్లూరు జిల్లాలో చేసిన విధంగా హోటల్లో ఇళ్లలో కూడా చేయరు. ఇళ్లలో ఫ్రిడ్జ్లో పెట్టి పెడతారు, కానీ ఇళ్లలో హోటల్లో ఉదయాన్నే ఐటమ్ తెచ్చి ఉదయాన్నే చేసి ఉదయాన్నే ఫ్రెష్గా పెడతారు. మధ్యాహ్నం బిర్యానీ కూడా సాయంకాలం వాడు. ఆ విధంగా రుచిగా అంటే ఎక్కడైనా చూడండి, నెల్లూరులో భోజనం ఒక ప్రత్యేకత. నువ్వు ఏ ప్రపంచం, ఏ రాష్ట్రంలో పోండి, ఏ కంట్రీ పోండి, నెల్లూరు అనేది ఒక పేరు, బ్రాండ్. అలాంటి దాంట్లో వారు రషీద్ గారు ఈరోజు దీన్ని స్టార్ట్ చేయటం ఇది అందరికీ శుభసూచకం. నెల్లూరు ఈరోజు చాలా పెరుగుతోంది. ఎంతో ఒక విధంగా ఇది మన నెల్లూరు అయినా సిటీ కంటే పెరుగుతుంది. ఎన్నో హోటల్స్ వచ్చినాయి, ప్రజలకు అందుబాటులో ఉండటం చాలా సంతోషం. నన్ను ఆహ్వానించి మన జయకుమార్ గారు వారు తరఫున నన్ను అడ్మిట్ చేయడం జరిగింది. మా యాంకరు జవహరి వారు కూడా రావడం జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా తప్పకుండా వచ్చి గరీబ్ బిర్యానీ మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా వారు మరింత రుచిగా అందరికీ అందుబాటులో ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ ఒకటే అండి, ఎంతసేపు ఒక హోటల్కి పోతాం కాకుండా కొత్త వస్తున్నారు, వాళ్ళు ప్రోత్సహించినప్పుడు అనేక రకాల ఐటమ్స్ అనేక రకాల అందుబాటులో వస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రజలు కొత్త హోటల్స్ని మీరు ప్రోత్సహించండి. వారికి రషీద్ గారికి మళ్ళీ బ్రాంచ్ పెట్టాలని చెప్పి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరూ క్లాప్స్ ఎవరైనా ఖాళీగా ఉంటే.
కానీ కాదు కానీ ఒక మనిషి నాకు కాదు కానీ వెళ్ళిపోకుండా తినేసి టైం వెళ్ళిపోకుండా పూర్తిగా తినేసి.
ఏది అంత బొమ్మ కనిపిస్తుంది?
తప్పకుండా రుచిగా ఉంటుంది. తప్పకుండా ప్రజలందరూ ప్రోత్సహించాలి.
2018లో అందరికీ సార్ గారు చెప్పినట్లు అందరూ హై క్లాస్ వాళ్ళు తింటారు కానీ బిర్యానీ లో వాళ్ళు తినడం చాలా తక్కువ ఉన్నారు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందరూ తినాలి, అందరూ బిర్యానీ రుచి చూడాలి అని చెప్పి మేము చాలా లోగా పెట్టాం ప్రైస్. ప్రైస్లో ఉంది కదా అని క్వాలిటీ తగ్గేది లేదండి. అంత బాగా తిన్నంత బిర్యానీ మాత్రం ఇస్తాను. 50 పీసెస్ ఉంటాయి, తిన్నంత బిర్యానీ ఉంటుంది. ఎంతైనా తినచ్చండి రైస్ తీసుకొని ఎంతైనా తినచ్చు. ఫుల్గా పెడతాము. మమ్మల్ని ఇంకా ఇలాగే ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అన్న.
గరీబ్.